కొన్నేళ్లుగా ఎదురుచూపులు, దశాబ్దంన్నర కల నెరవేరబోతుందా? లక్షల ఎకరాలకు నీరందించాలనే సంకల్పంతో పునాది రాయిపడ్డ ప్రాణహిత చేవెళ్ల బ్యారేజ్ నిర్మాణం ముందడుగు పడుతుందా? తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు కట్టి తీరుతామంటూ డంకా బజాయిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా అడుగులేస్తోందా? ఇంతకీ ఈ ప్రాజెక్టు ప్రత్యేకతలేంటి? కాంగ్రెస్ ఎందుకు అంత పట్టుదలతోంది? గతంలో జరిగిందేంటి? ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటి? రైతుల దశాబ్దాల కల ప్రాణహితంపై NTV గ్రౌండ్ రిపోర్ట్.
ఆనకట్ట గత ప్రభుత్వ హయాంలో ఉత్తిమాటగానే మిగిలిపోయిందా? కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాణహితకు మళ్లీ జీవం పోస్తుందా? ప్రభుత్వం ముందున్న సవాళ్ళేంటి? రైతాంగం కోరుకుంటున్నదేంటి? ఇంతకీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ ఏంటి? ఇవాల్టి గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకుందాం.
గోదావరి నదికి ప్రధాన ఉపనది ప్రాణహిత. పెనుగంగా, వైన్గంగా, వార్ధా నదులు కలిసి తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ప్రాణహిత నదిగా మారుతోంది. ప్రాణహిత నది ఏర్పడ్డ ప్రాంతం నుంచి కేవలం పదిహేను వందల మీటర్లు అంటే కేవలం కిలోమీటరున్నర దిగువ భాగంలో బ్యారేజీ నిర్మించాలని డిసైడ్ అయింది అప్పటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పన్నెండు వరకు నిర్మాణం పూర్తి చేయాలనుకున్నారు. శిలాఫలకాన్ని వేశారు. కానీ ప్రాజెక్టు నిర్మాణం మాత్రం జరగలేదు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. ఇక అప్పుడు శిలాఫలకం దశలో ఆగిపోయిన ప్రాజెక్టు పనులు ఇప్పటి వరకు ఇంచు కూడా కదలలేదు.
కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో శిలాఫలకం వేశారు. ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ప్రాణహితకు ప్రాణం పోస్తాం, అదేవిధంగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కట్టి తీరుతామని కాంగ్రెస్ నేతలు, అదేవిధంగా ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంతో సహా అందరూ ప్రకటిస్తున్నారు. అయితే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు సంబంధించి పూర్తిగా చూసుకున్నట్లయితే ఇది అప్పుడేసిన శిలాఫలకం రెండు వేల ఎనిమిది డిసెంబర్ పదహారో తేదీన దీనికి శంకుస్థాపన చేశారు. ఆంధ్రప్రదేశ్ అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ శిలాఫలకాన్ని వేయడం జరిగింది. అప్పుడు భారీ నీటిపారుదల శాఖ మంత్రి పొన్నాల లక్ష్మయ్య ఉండే. ఈ శిలాఫలకం అప్పుడు వేసిన తర్వాత కేవలం ఆ ప్రాజెక్టు ఆ నిర్మాణం అనేది జరగలేదు. కానీ అతను కొద్దిగా కాలువల సంబంధించి తవ్వకాలు చేపట్టారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దీన్ని అర్ధాంతరంగా నిలిపివేసి దీన్ని దిగువ ప్రాంతంలో కాళేశ్వరం పైన అంటే గోదావరి నది అక్కడ మాత్రం ప్రాజెక్టులు కట్టింది. ఈ వేసిన శిలాఫలకం సైతం ఈ విధంగా మారిపోయింది. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో దీన్ని కట్టి తీరుతామని ప్రకటించారు. ఇది కౌటాల మండలం తుమ్మిడిహట్టి గ్రామం సమీపంలో ఉంది. ఇందులో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాతో పాటు కరీంనగర్ ఉమ్మడి జిల్లా, అదేవిధంగా వరంగల్ జిల్లా, అదేవిధంగా నిజామాబాద్, మెదక్, నల్గొండ జిల్లాతో పాటు రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాతో పాటు మొత్తం ఎనభై ఎనిమిది మండలాలు లబ్ధి పొందనున్నట్లుగా అప్పుడు లెక్కలేశారు. దాంతోపాటు పదిహేను వందల అరవై ఐదు గ్రామాలలో మొత్తం పదహారు లక్షల నలభై వేల ఎకరాలకు సంబంధించి ఆయకట్టుకు నీరు అందించాలని నిర్ణయించారు. కాలువలు సైతం తవ్వాలని నిర్ణయించారు. ఐదు వందల పన్నెండు కిలోమీటర్ల పొడవున తవ్వాలని, అదేవిధంగా సొరంగాలు మొత్తం పొడవు నూట ఎనభై ఎనిమిది కిలోమీటర్లుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు లిఫ్టుల సంఖ్య పదహారు అప్పుడు నిర్ణయించారు. దీనికి అవసరమైన విద్యుత్ శక్తి, దానికి సంబంధించిన సాంకేతిక వివరాలన్నీ మనం ప్రస్తుతం ఈ బోర్డు పైన చూడొచ్చు. అయితే నిర్మాణ కాల పరిమితి నాలుగు సంవత్సరాలు అని అప్పుడు ప్రకటించడం జరిగింది. రెండు వేల ఎనిమిది అంటే రెండు వేల పన్నెండు వరకు ఇది పూర్తి కావాల్సి ఉండే, కానీ అప్పుడు నిర్మాణం అనేది చేపట్టలేదు. అప్పుడు ప్రాజెక్ట్ అంచనా విలువ చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు సంబంధించి నిర్ణయించడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ ప్రాజెక్టుకు మళ్ళీ జీవం పోస్తామని ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన నేపథ్యంలో ఆయకట్టు రైతులు, అదేవిధంగా ఆయా మండలాలు, ఆయా జిల్లాలకు సంబంధించిన రైతుల్లో కొంత ఆనందం వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
భూమి పూజ జరిగిన ప్రాజెక్టుకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతిగా నామకరణం చేశారు. నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు ఊసెత్తకుండా కాళేశ్వరం ప్రాజెక్టును కట్టింది. ప్రయోజనాలు ఎక్కువగా ఉన్న ప్రాణహితను పూర్తి చేయాలని రైతాంగం సైతం ఉద్యమాలు చేసింది. నాటి నుంచి ఏదో ఒక రూపంలో ప్రాణహిత కోసం పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి.
బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి ఆ ప్రాజెక్టును కట్టి తీరుతామని ప్రభుత్వం ప్రకటించడంతో ప్రాణహిత ఆ ప్రాజెక్టుకు ఓ అడుగు ముందుకు పడినట్టుగా భావిస్తున్నారు. రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ప్రాజెక్టు ఇన్ని రోజులు ఏమైంది, మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం ప్రకటనతో కదలిక వచ్చిందా, రైతులు ఏమనుకుంటున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏమనుకుంటున్నారు? ప్రభుత్వం అయితే కడతా అని చెప్తుంది, మీరు ఎట్లా అను
ప్రాజెక్టు కడితేనే మాకు మేలు జరుగుతుంది. రెండు వేల ఎనిమిదిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన ఇక్కడ శంకుస్థాపన చేసిండు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత సుజల స్రవంతి ప్రాజెక్ట్ అని పేరు పెట్టి ప్రాణహిత నుండి చేవెళ్ళకు తీసుకుపోతామని ఆయన అంచనా. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది మాకు తెలంగాణ అని. అయితే తెలంగాణ అని వచ్చినా కూడా మన ఆ ప్రాజెక్టు నిధులు ఇక్కడనే ఉండే, సగం పని అయి ఉండే, మళ్ళీ అట్లానే అయినా కడితే మంచిగా మంచిగా జరుగుతుండే, మాకు మేలు అవుతుండే, వాళ్ళకు మేలు అవుతుండే. కానీ ఆయన ఏం చేసిండు, ఇది ఈ ఇక్కడనే ఉంచి మళ్ళా వేరే కాళేశ్వరంలో తీసుకుపోయిండు. ఇక్కడ నీళ్ళు లేవు, నీళ్ళు సరిపోవు ఇట్లా అని కాళేశ్వరంలో తీసుకుపోయిండు. అయితే ఇక్కడ నేను కడితే అది మన కాంగ్రెస్ ప్రభుత్వం పేరు ఉంటుందని ఆయన మళ్ళా కొత్తగా అక్కడ ఇయే ఇయే బాబాసాహెబ్ అంత పేరు పోయిన మనిషి పేరు తీసేసి మళ్ళా ఆయన కాళేశ్వరం అని అక్కడ కట్టిండు. కాళేశ్వరం కడితే మరి కాళేశ్వరం కడితే మాకు నీళ్ళు లేదు, ఏం లేదు, ఏం లేదు.
అటు నుంచి గోదావరి వస్తుంది. అయితే అటు నుంచి అటు నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్ అటు వాళ్ళకి నీళ్ళు, మనకి గోదావరి యువతల మాకు మాకు నీళ్ళు లేదు, ఏం లేదు. ఆదిలాబాద్ జిల్లా ఫస్ట్ వెనుకబడి ఉండే, ఆదిలాబాద్ ఆదిలాబాద్ జిల్లా నుండి మన సిర్పూర్ తాలూకా దానికన్నా వెనుకబడి ఉండే.
ఇప్పుడు ఇది కడితే మీకు లాభం చేకూరుతుందా? మీ పొలాలకు నీళ్ళు వస్తాయా?
ఇది కడితే మాత్రం మాకు పొలాలకు నీళ్ళు వస్తుంది. కరీంనగర్ ఎట్లా, మహబూబ్ నగర్ ఎట్లా, మన నిజామాబాద్ ఎట్లా, ఆరు ఎట్లా రెండు రెండు పంటలు తీసుకుంటున్నారు. ఆ ఆ ప్రకారం మేము కూడా పంటలు తీసుకొని బతుకు సాగుతాం.
గతంలో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శిలాఫలకం వేసింది, మరి ఇప్పుడు ఆ నమ్మకం ఉందా? ఏమనుకుంటున్నారు?
అవుతుందని అనుకుంటున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు. దీన్ని మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి పూర్తి చేస్తుందని అనుకుంటున్నాం.
ఎందుకు మరి అప్పుడు అది నీటి లభ్యత లేదని కిందికి తీసుకుపోయారా? ఏమని చెప్పారు అప్పుడు? మీరేమైనా పోరాటాలు చేసారు అప్పుడు?
అది రాజకీయ కారణాల వల్ల తీసుకెళ్ళిండు, దాన్ని మిగతాదేం లేదు అక్కడ. రాజకీయంగా అతను అతని లాభం కోసం చూసుకొని తీసుకెళ్ళిండు.
రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వ హయాంలో శిలాఫలకం వేసినారు. అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి రావడంతో ఆ ప్రభుత్వం మాత్రం ఆ ప్రాజెక్టును కట్టి తీరుతామని ప్రకటించిన నేపథ్యంలో త్వరగా నిర్మించాలనేది ఇక్కడ రైతులు అయితే కోరుతున్నారు.
ప్రాణహిత ప్రాజెక్టులో భాగంగా నాలుగు ప్యాకేజీల్లో సుమారు ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లతో చేపట్టిన పనులను అర్ధాంతరంగా వదిలేశారు కాంట్రాక్టర్లు. టన్నెల్ భారీ ఇనుప పైపులను వెనక్కి తరలించుకుపోయారు. డెబ్బై ఒకటి కిలోమీటర్ల మేర కాల్వలు నిర్మించాల్సిండగా ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లతో ముప్పై కిలోమీటర్ల మేర కాలువలు తవ్వి పనులను మధ్యలో నిలిపివేశారు. దీంతో ప్రాజెక్టు పూర్తవుతుందన్న ఆశలు వదులుకున్నారు రైతులు.
కొమరంభీం జిల్లాలోని తుమ్మిడిహట్టి శివారు ప్రాంతాల్లో ఉన్నాం. శివారు ప్రాంతాల్లో రైతులు తమ పనులకు వెళ్ళి వస్తున్నారు. అయితే రైతులతో మాట్లాడిద్దాం, ఇక్కడ ప్రాజెక్టుకు సంబంధించి వాళ్ళకి ఏం తెలుసు, ఏమనుకుంటున్నారు అనేది ఒకసారి రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఊరండి మీది? ఇక్కడ
గుండాయిపేట.
ఎన్ని ఎకరాలు ఉంది ఇక్కడ భూమి?
తొంబిలే మా సొంతం.
ఎట్లా ఇక్కడ ప్రాజెక్ట్ ఏమంటున్నారు? ప్రాజెక్టు
కాటన్
కట్టాలా? మీకు మంచిగా ఉంటుంది. ఓకే, మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది? ఇక్కడ ప్రాజెక్టు కట్టాలని ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు ఇబ్బంది ఉన్న సార్. ఫస్ట్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వచ్చినప్పుడు ఇక్కడ శంకుస్థాపన చేసిండు. అప్పుడు మన ఏరియాలో ప్రాణహిత చేవెళ్ళ అయితే పక్క విలేజ్లలో సిర్పూర్ తాలూకాలో ఎక్కడ నీళ్లు ఇంకి బోర్లు వేసినా మనకు అనుకూలంగా ఉండేదనుకునే వరకు ఆ గవర్నమెంట్ పోయి ఈ kcr గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ వచ్చి దీనిని కాళేశ్వరానికి మార్చండి, అది తప్పు. తప్పకుండా ఇక్కడ ప్రాణహిత చేవెళ్ళ కావాల్సిందే. తప్పకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఈ ప్రాజెక్ట్ని కట్టి మాకు సిర్పూర్ తాలూకాలో నీళ్ళ నీళ్ళ వసతిని కల్పించాలని మేము ఈ ఏరియాల రైతులు అందరం కోరుకుంటున్నాం.
నీళ్ళు. ఓకే, మీది మహారాష్ట్రనా? ఎట్లా ఉంది ప్రాజెక్టు కడితే మీకేమైనా ఇబ్బందా?
బాందా.
हो, बांधावन.
మంచిది.
हो हो, अडचण आहे, बांधावन काँग्रेस.
రాష్ట్ర ప్రభుత్వం సైతం ప్రాజెక్టు కట్టి తీరుతామని చెప్పడంతో రైతుల్లో ఆనందం అయితే వ్యక్తమవుతుంది.
ప్రాజెక్టు నిర్మాణం ద్వారా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని సిర్పూర్, ఆసిఫాబాద్, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాల్లోని రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందించొచ్చని ప్రతిపాదించారు. దీంతో పాటు చేవెళ్ల వరకు ప్రాణహిత జలాలను తరలించాలనుకున్నారు. ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా సున్నా కోట్ల అంచనా వ్యయాన్ని చేశారు. అయితే మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాల్లోని ఎనిమిది మండలాల్లో యాభై ఆరు వేల ఎనిమిది వందల ఎకరాలకు సాగునీరు అందించాలని ప్రణాళిక రూపొందించారు. ఈ పనులకు అప్పటి సీఎం వైఎస్ఆర్ శంకుస్థాపన చేశారు. కాల్వలు పనులు సైతం చేపట్టారు. ఆ తర్వాత ప్రభుత్వాలు మారిపోవడంతో ఈ ప్రాజెక్టు ప్రణాళికలకే పరిమితమైంది.
ప్రస్తుతం మనం ప్రాణహిత ఆ నదిలో ఉన్నాం. తుమ్మిడిహట్టి వద్ద దగ్గర ప్రాణహిత ఆ ప్రవాహంలో ఉన్నాం. ఈ ప్రవాహం ఇక్కడ కొనసాగుతుంది. అయితే దీనికంటే ఒక కిలోమీటర్న్నర కింది దూరంలో ఆనకట్ట నిర్మించాలనేది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే తర్వాత అధికారంలోకి బీఆర్ఎస్, టీఆర్ఎస్ రావడంతో ఉద్యమ పార్టీగా ఉన్న ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాణహిత తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టును నిర్వీర్యం చేసింది. ఇక్కడ నిర్మాణం చేపట్టకుండా దిగువ భాగంలో కాళేశ్వరం వద్ద బ్యారేజీల నిర్మాణం చేపట్టింది. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు భట్టి విక్రమార్క కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు ఇతర నాయకులందరూ బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఇక్కడికి వచ్చి పర్యటించి ప్రాణహితకు ప్రాణహితను కట్టి తీరుతామని ప్రకటించారు. దీంతో పాటు ఎన్నికల సమయంలో సైతం హామీలు ఇచ్చారు. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత సైతం సీఎంగా ఉన్న Revanth Reddy, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సైతం ప్రాజెక్టు ఇక్కడ కట్టి తీరుతామని ప్రకటించిన ప్రస్తుతం ఈ ప్రాణహిత ప్రవాహం ఏదైతే ఉందో అది వచ్చిన తర్వాత అక్కడ ఆ డ్యామ్ ఏదైతే బ్యారేజ్ కడితే కేవలం గ్రావిటీ ద్వారానే డెబ్బై కిలోమీటర్ల వరకు నీటిని తీసుకొని వెళ్ళవచ్చు. అక్కడ నుంచి పంప్ హౌజ్ల ద్వారా మళ్ళీ ఎల్లంపల్లి ప్రాజెక్టుకి ఎత్తిపోయచ్చు. ఆ తర్వాత ఖర్చు ఉండదు. కేవలం ఆ కాల్వ తవ్వకాలు మాత్రం, కాల్వ తవ్వకాలు ఇప్పటికే సగంకు ఎక్కువగా ఆ తవ్వకాలు చేపట్టారు. దాంతోపాటు ఆ మట్టి తవ్వకాలు అయితే ఇప్పటికే పూర్తి అయ్యాయి. అయితే కాలువలు ఎలాగూ ఉన్నాయి కాబట్టి ఈ నీళ్లను అటువైపు గ్రావిటీ ద్వారా తీసుకుపోయే అవకాశం ఉంటుంది. ఇక ఎత్తిపోయడానికి ఆ విద్యుత్ అవసరం ఉండదు. దాంతోపాటు ఇంకా ఖర్చులు అవసరం ఉండకుండా ఈజీగా నీటిని తీసుకుపోయే అవకాశం ఉంటుందని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రభుత్వం అంచనా వేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు గురించి ఇప్పటికే మహారాష్ట్రతో ఒప్పందం ఉండడంతో కొత్తగా డీపీఆర్ను సిద్ధం చేసి ప్రాజెక్టుల అనుమతులు తీసుకోవాలని కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోంది. మార్పులు చేర్పులకు సంబంధించి ఎనిమిది వేల కోట్ల దాకా ఖర్చు అవుతుందని అంచనా. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు లక్షల ఎకరాలకు నీరందించడంతో పాటు తుమ్మిడిహెట్టి నుంచి గ్రావిటీతో డెబ్బై ఒకటి కిలోమీటర్ల దాకా నీళ్లొచ్చే అవకాశం ఉంది. మైలారం వద్ద చిన్న లిఫ్ట్ ఏర్పాటు చేసి ఎల్లంపల్లిలోకి నీటిని ఎత్తిపోస్తారు. దీనివల్ల విద్యుత్ బిల్లుల భారం కూడా తగ్గుతుంది. తక్కువ ఖర్చుతో రైతులకి సాగునీరు అందించే వెసులుబాటు కలుగుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ప్రాణహిత నదిపై బ్యారేజీ నిర్మాణానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. అందులో భాగంగా క్షేత్రస్థాయి పరిస్థితుల కంటే అధికార స్థాయిలో అంటే సెక్రటరీ స్థాయిలో, అదేవిధంగా ప్రభుత్వం స్థాయిలో దానిపైన చర్చ జరుగుతుంది. ప్రస్తుతం మనం ప్రాణహిత నది వద్ద ఉన్నాం. ప్రాణహిత నది అనేది ఇక్కడే ఏర్పడుతుంది. అటువైపు నుంచి వైన్గంగా, మరోవైపు వార్ధా నదులు, అటువైపు పెనుగంగా కలిసి ఇక్కడికి వస్తాయి. అక్కడ వైన్గంగా, ఇటువైపు వార్ధా నదులు, ఈ రెండు కలిసి ఇక్కడ ప్రాణహితగా ఏర్పడుతుంది. ప్రాణహితగా ఏర్పడిన ఈ ప్రాంతం నుంచి ఒకటిన్నర కిలోమీటర్ల దిగువ భాగంలో బ్యారేజ్ నిర్మాణం చేపట్టాలని అప్పుడు డిజైన్ చేశారు. దీని ద్వారా ఈ బ్యారేజ్ నిర్మాణం జరిగితే బ్యారేజ్ నిర్మాణం నుంచి ఒకవైపు నుంచి అంటే ఈ వాటర్ స్టోరేజ్ కాకుండా డైవర్షన్ స్కీమ్ కింద దీన్ని ఉంచడం జరిగింది. వాటర్ను డైవర్షన్ డైవర్ట్ చేసి గ్రావిటీ ద్వారా అంటే కేవలం కాలువ ద్వారానే డెబ్బై ఒక్క కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి ఆ వాటర్ను మళ్ళీ ఎల్లంపల్లికి తీసుకునే సౌలభ్యాన్ని అప్పుడు డిపిఆర్లో పొందుపరచడం జరిగింది. అంటే డెబ్బై ఒక్క కిలోమీటర్లు గ్రావిటీ ద్వారా వెళ్తే అక్కడ ఒక పంప్ హౌస్, అంటే ఇక్కడ నుంచి డెబ్బై ఒక్క కిలోమీటర్లు అంటే మైలారం అనే ఒక విలేజ్ ఉంటుంది, అక్కడ పంప్ హౌస్ ఏర్పాటు చేసి ఆ తర్వాత ఎల్లంపల్లి ప్రాజెక్టులో కనుక నీళ్లను పంప్ చేస్తే అక్కడ నుంచి ఇక హైదరాబాద్ కావచ్చు ఇతర జిల్లాలకు నీళ్లు అందించడం కోసం సౌకర్యవంతంగా ఉంటుంది అనేది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికలు వేసింది. అయితే ఇక్కడ కాకుండా మహారాష్ట్రలో భూములు మునుగుతాయి, మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళు అడ్డంకులు చెప్తారనే దాంతో దాన్ని దిగువ భాగంలో కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ అని అక్కడికి తీసుకెళ్లి అక్కడ ప్రాజెక్టు నిర్మాణం చేశారు, బ్యారేజీల నిర్మాణం. కానీ అక్కడ అధికంగా ఖర్చు అవుతుంది, అది పనికిరాని ప్రాజెక్ట్ అనో లేకపోతే ఇప్పుడు పనికొస్తలేదనో కుంగిపోయిందనో కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో తుమ్మిడిహట్టి తాము ఇక్కడ భూమి పూజ చేశాం, దాన్ని మొదలు చేస్తామని వాళ్ళు ప్రకటిస్తూ వస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో వాళ్ళు ఇక్కడ బ్యారేజ్ నిర్మాణం చేపట్టాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన. అయితే దీనికి సంబంధించి ఆఫీసుల స్థాయిలో, అధికారుల స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. అంటే ఎక్కడ బ్యారేజీ నిర్మాణం చేపట్టాలి, డిపిఆర్ పొందుపరచడం కోసం ఏ అంశాలు తీసుకోవాలి, దీంతో పాటు తెలంగాణ వైపు పెద్దగా ల్యాండ్ ఆక్యుపేషన్కు పెద్దగా అవసరం ఉండకపోవచ్చు, అటువైపు ఎంత అవసరం ఉంటుంది, ఈ తెలంగాణ వైపు ఎంత అవసరం ఉంటుంది, అయితే మహారాష్ట్రకు సంబంధించిన అనుమతులు ఏం కావాలి, అటవీ భూమి పోతుందా, ప్రైవేట్కు సంబంధించిన రైతుల భూములు పోతున్నాయా అనేది చూసుకోవాలని దానికి సంబంధించిన పూర్తి సాధ్యాసాధ్యాలను చర్చిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ప్రభుత్వం సైతం ఇప్పటికీ పలుమార్లు చెప్పింది, రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సైతం ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఇటీవల పర్యటించిన సమయంలో ప్రాణహిత ఆ తుమ్మిడిహట్టి వద్ద ప్రాణహిత ప్రాజెక్టు కట్టి తీరుతాం, ఆ బ్యారేజ్ కడతామని ఇప్పటికే స్పష్టం చేసిన నేపథ్యంలో ప్రాణహితకు ఇక కదలిక వస్తుందని ఈ ప్రాంత వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో పాటు అది అధికారుల స్థాయి లెవెల్లో ఆ చర్చలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయి డిపిఆర్ తయారు చేసేందుకు సైతం సిద్ధమవుతున్నట్టుగానైతే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రాణహిత నది ద్వారా గ్రావిటీ ద్వారా వచ్చే దాన్ని ఖర్చులు ఎందుకు పెట్టాలనేది కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచన. అందులో భాగంగానే ఇక్కడ బ్యారేజ్ నిర్మాణం చేపట్టాలని యోచిస్తున్నారు. గతంలో ఉన్నదాన్ని కట్టి తీరుతామని ఇప్పటికే ప్రకటించారు. అయితే గతంలో చూసుకున్నట్లయితే అప్పుడు ప్రాజెక్టుకు భూమి పూజ చేసిన సమయంలో నూట యాభై రెండు మీటర్ల లెవెల్కు అయితే నిర్మాణం చేపట్టాలని అప్పుడు నిర్ణయించడం జరిగింది. కానీ నూట నలభై ఎనిమిది లెవెల్ వరకే నిర్మాణం చేపట్టడం కోసం ఆలోచించండి అని అప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగా తెలంగాణ కొలువుదీరిన కొత్త ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే అడ్డంకులు ఏమన్నా ఎదురైతాయని చెప్పి అప్పుడు ఇక్కడి నుంచి కాకుండా వేరే చోటుకి వెళ్ళి ప్రాజెక్టును అక్కడ తీసుకెళ్లడం, అక్కడ కట్టడం జరిగింది. ఇక్కడ ప్రాణహిత మాత్రం నిర్వీర్యమైంది, ఆ ప్రాజెక్ట్ ఇక్కడ నిర్మాణం జరగలేదు. అయితే ఇప్పుడు మాత్రం దానికి సంబంధించి సాధ్యాసాధ్యాలు పూర్తి స్థాయిలో గతంలో కాల్వల పనులు ఆ చేపట్టడం జరిగింది. దీంతో పాటు ఏజెన్సీలు సైతం ఇంకా లైవ్లోనే ఉన్నాయి. Agency package three, package two, two A ప్యాకేజీలకు సంబంధించిన వాళ్ళు ఏజెన్సీలు ఇప్పటికి ఇంకా లైవ్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళతో మిగతా కాల్వల పనులు చేయిస్తే ఈజీగా ఇది అయిపోతుంది అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అంచనా వేస్తుంది.
ప్రాణహిత ప్రాజెక్టు నిర్మాణం కోసం వివిధ రకాల అనుమతులు తీసుకున్నారు. మహారాష్ట్ర ప్రభుత్వం సైతం అనుమతినిచ్చింది. తాజాగా తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేపట్టాలని కాంగ్రెస్ నిర్ణయించింది. గతంలో కాలువల తవ్వకాలు, ప్యాకేజీల చిట్టాతో పాటు గ్రావిటీ పరిస్థితి, పంప్ హౌజ్ల నిర్మాణం, నీటి లభ్యత అంశాలపై లెక్కలేస్తున్నారు ప్రభుత్వ పెద్దలు. ఈ మేరకు నిపుణులతో అంచనాలు వేయించే పనిలో పడింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇప్పటికైనా ఈ ప్రాజెక్టుకి మోక్షం లభిస్తుందా లేదా అనేది వేచి చూడాలి.
నిర్ణయంతో ఏళ్లుగా ఎదురు చూస్తున్న రైతాంగం ఎదురుచూపులకి ఇక పుల్ స్టాప్ పడబోతుంది. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును తుమ్మిడిహట్టి వద్దనే కడతామని ప్రకటించడంతో రైతాంగం అంతా ఆశగా ఎదురుచూస్తుంది. మరి ప్రభుత్వం క్షేత్రస్థాయి పనులు ప్రారంభించడమే ఆలస్యం. ఇది ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుపై NTV గ్రౌండ్ రిపోర్ట్. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, తుమ్మిడిహట్టి నుంచి.